ఓటు వేసినా వేయకపోయినా అందరికీ సేవ చేయడమే తాము లక్ష్యంగా పెట్టుకున్నామని రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ అన్నారు. స్థానిక 46వ డివిజన్ ఆనందనగర్ డౌన్లో 23 మందికి సవరణ చేసిన పట్టాలను టీడీపీ నగర అధ్యక్షులు మజ్జి రాంబాబు స్థానిక నాయకులతో కలిసి లబ్ధిదారులకు అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ మాట్లాడుతూ తమ ఆత్మీయులు ఉన్న 46వ డివిజన్లో అభివృద్ధి తమ భుజాలపై ఉన్న బాధ్యత అని అన్నారు. ఈ ప్రాంతంలో లోతట్టు ప్రాంతాలకు ఎత్తు, ఆనందనగర్కు మెట్లు నిర్మించడం జరుగుతోందన్నారు. ప్రజలకు సేవ చేయడంతో తమకు భేదాభిప్రాయాలు ఉండవని అన్నారు. ఈ డివిజన్లో ఇంకొంతమందికి పట్టాలు ఇవ్వాల్సి ఉందని, త్వరలోనే వారికి కూడా పట్టాలు అందజేయడం జరుగుతుందన్నారు. లోతట్టు ప్రాంతాల్లో నీటి మునుగడ సమస్యలు అధిగమించేందుకు పనులు పెంపు, ఆనంద్ నగర్కు వెళ్లేందుకు మెట్లు నిర్మాణం వంటి కార్యక్రమాలు చేపట్టినట్టు తెలిపారు. తెలుగుదేశం పార్టీ నేతల పేరుతో శాంక్షన్ అయిన రోడ్డును ఉద్దేశపూర్వకంగా ఆపేయడం దారుణమని, అలాంటి కక్షపూరిత రాజకీయాలు ప్రజలు తిరస్కరించారని వ్యాఖ్యానించారు. కక్ష కించపరిచే రాజకీయాలపై ఆత్మ పరిశీలన చేసుకోవాలని వైకాపా వారికి సూచించారు. ఎన్నికల వరకే రాజకీయాలు, అనంతరం ఓటు వేసినా వేయకపోయినా ప్రతి ఒక్కరికి పనులు చేయడం తమ కర్తవ్యమని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు ముఖమాటి సత్యనారాయణ, అగురు ధనరాజ్, తొరకల నిర్మల, మండల రవి, పిడిమి ప్రకాష్, మండల నాయుడు, కేబుల్ మురళి, సలాది ఆనంద్, జకీ, అధిక సంఖ్యలో మహిళలు, స్థానిక పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ మీ ఆనందనగర్ పైకి వెళ్ళడానికి మెట్లు లేవన్నారు, అవి చేసి పెడతా ఉన్నాం. ఇక్కడ రోడ్ ఎప్పటి నుంచో ఉద్దేశపూర్వకంగా తెలుగుదేశం పార్టీ వాళ్ళు అని చెప్పి శాంక్షన్ అయిన రోడ్డు కూడా ఆపేశారు. ఇక్కడ కేబుల్ మురళి గారు ఉంటున్న వీధి. అంటే ఇవన్నీ దారుణాలు చెప్పుకుంటూ వెళ్తే ఇందాక నిర్మల గారు చెప్పినట్లుగా అంటే ఒక కక్షపూరితంగా ఇప్పుడు మనం కూడా ఆలోచించాలి. మనం ముగ్గులు పోటీ పెట్టాం, ముగ్గులు వేసిన వాళ్ళలోనే మనకి ఓటేసిన వాళ్ళు ఉంటారు, వేయని వాళ్ళు కూడా ఉంటారు. నువ్వు నాకు ఓటేయలేదు ముగ్గు వేయొద్దని ఎవరైనా మీకు చెప్పారా? ఎవరైనా చెప్పారా? మరి అలాంటప్పుడు తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఉన్నారు కదా అని రోడ్డు ఆపేయడం ఏంటి? శాంక్షన్ అయిన రోడ్ని అన్ని పిచ్చ పనులు చేశారు కాబట్టి బుద్ధి వచ్చేటట్లు ప్రజలు తీర్పిచ్చారు. మనం అలాంటివి చెయ్యొద్దు. మనం చేసే కార్యక్రమాల్లో ఎన్నికల ముందు వరకే రాజకీయాలు, తర్వాత ఈ నగరంలో ఓటు వేసినా అయిపోయినా ఎవరైనా సరే వాళ్ళందరికీ పని చేయడం అన్నది మన తాలూకు బాధ్యత. ఆ ఆలోచనతోటే పనిచేద్దాం.
ఆ పార్టీ ఈ పార్టీ అని చూడకుండా అందరికీ మరి చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వం అందరికీ అందజేయడం జరుగుతుంది. మరి ఇప్పుడు బీపీఎస్ అని ఎల్ఆర్ఎస్ అని స్కీమ్ వచ్చింది. ఖాళీ సైట్లు ఏమైనా ఉంటే 23తోని ఎల్ఆర్ఎస్ అంటే 14%లో 7% కట్టుకోవాలి. ఖాళీ సైట్లు పట్టాలే కాదు, రిజిస్ట్రేషన్ ఇట్లకి 7% కట్టుకుంటే అది మనం ప్లాన్ పెట్టేసుకోవచ్చు. అలా కట్టుకున్న ఇట్లు మన స్లమ్ ఏరియాలో అప్పుడు ఏదో మున్సిపాలిటీ వాళ్ళని అడిగేసి ఏదో కట్టేసాం పైన కింద అని, 100 గజాలు కానీ 50 గజాలు కానీ. వాళ్ళకి ఇప్పుడు కొలుసేసేసి పెనాల్టీ వేసేస్తున్నారు. దగ్గర దగ్గర అది మీకు తెలుస్తలేదు, ఇంటి పనులోనే సంవత్సరానికి 3,000 అలా వచ్చేస్తుంది. ఇప్పుడు బీపీఎస్ అని స్కీమ్ వచ్చింది, అది అందరూ ప్లాన్ పెట్టుకొని కట్టుకుంటే ఆ పెనాల్టీ అన్న తగ్గిపోద్ది. ఆ ప్లాన్ వచ్చాక రివిజన్ పిటిషన్ అని ఉంటుంది, 6 నెలలకు ఒకసారి ఫిబ్రవరిలోనైనా ఆగస్టులో, ఫిబ్రవరి ఆగస్టులో జరుగుతుంది. ఆ రివిజన్ పిటిషన్ పెట్టుకుంటే ఆ పన్ను అన్న తగ్గిపోద్ది.